దండాలు బాబు.
ఏ రోజు వీరబాహుడు, ఏమిటి శ్మశానాన్ని ఒంటరిగా వదిలేసి ఎలా వచ్చావు? ప్రథమ శవాల గంపు నువ్వును. ఈ లోపుగా ఏ రాజకీయ నాయకుడు ఆ శ్మశానాన్ని ఆక్రమించుకుని ఏ ఫైవ్ స్టార్ హోటల్ కట్టేస్తే రేపొద్దున నా శవాన్ని మా రాముడి శవాన్ని ఎక్కడ పూడ్చాలరా?
పోదురు బాబు బడాయి, నా మేడుంటే ఆడి శ్మశానమే.
అంటే ఇప్పుడు ఇది శ్మశానం, మేమంతా శవాలమునా?
అయ్యి బాబాయ్, ఏట్నేది బాబు, మొన్న మొగసేవని పూడ్చిపెట్టినాం, దాన్ని బయటికి పీకాలి.
అసలు నీకు ఇక్కడేం పనిరా? ఎవరు, నేనా?
అబ్బా మీరు కాదండి, ఆ పర్మిషన్ ఏదో మీరు ఇప్పిస్తే నానే పీకేస్తాను.
అసలైనా శవంతో నీకేంట్రా పని? ఏదన్నా పర్సనల్ గా మాట్లాడాలా?
ఎలా కొలాలు అడగండి బాబు. ఆ శవాన్ని గురించి పోలీసులకి ఏదో అనుమానం వచ్చిందంట. అది మర్డర్ కేసో మామూలు సావో తేల్చుకోవాలి.
ఎవరు, నువ్వా పోలీసులా?
పోలీసులండే
మరి నీకెందుకురా టెన్షను?
ఒరే వీరబాహు, ఇంకాసేపు నువ్వు ఇక్కడే ఉన్నావంటే నీ శవాన్ని మేమిద్దరం శ్మశానాన్ని మోసుకెళ్ళాలి.
బాబు.
వెళ్ళి కమిషనర్ని కలుసుకోరా.
అట్టాగే బాబు, సమయానికి మంచి సలహా ఇచ్చి ఈయన బారి నుండి నన్ను సావకుండా కాపాడారు. కొత్త బాబు.
ఏడ్చావు ప్రథమ కాటి కాపరి కామెడీ నువ్వును. ఒరే రాముడు, మనిద్దరం మూడింటికల్లా బయటికి వెళ్ళాలి. కమిషనర్ దగ్గర పర్మిషన్ తీసుకో.
ఎందుకురా?
నాకంటూ పెద్ద దిక్కు ఉండి ఏడ్చింది నువ్వే కాబట్టి.
సరిగ్గా చెప్పాడు బాయ్.
<laughs> అది కాదురా, సాయంత్రం నాలుగింటికి మా అమ్మాయిని చూసిపోవడానికి మగపెళ్లి వాళ్ళు వస్తున్నారు, అందుకు.
Is it వెరీ గుడ్, తప్పకుండా వస్తాను.
ఆ
వెళ్ళరా.
పని కాని. వీడు రామచంద్రరావు అని నాకు మంచి ఫ్రెండ్, నేను రాముడు అంటాను.
నమస్కారం అండి.
అమ్మడు మౌనిగా, అమ్మాయిని తీసుకురామ్మా. రే రాముడు, రాహుకాలం అయిపోయింది కదా, ప్రాబ్లం లేదు కదా?
వెళ్ళిపోయి అరగంట అయిందిరా.
ఓకే, అడుగు కూర్చోబెట్టమ్మా, తీసుకో.
తీసుకోండి
చూడండి, మా అమ్మాయి అందంగా లేదని ఏ వెధవా అనడు, తమరేమంటారో నాకు తెలియదు.
అమ్మాయికేమండి చక్రవడ్డీలా ఉంది.
<laughs> ఏమయ్యా పెళ్లి కొరక, చూడటం అయిందా? ఇప్పుడే బాగా చూడు, రేపొద్దున కన్నుంకరా కాలొంకరా అంటే నేను ఊరుకోను.
అచ్చం సినిమా హీరోయిన్లా ఉందండి.
బాబాయ్. అమ్మాయి వాళ్ళకి నచ్చింది. మరి కట్నాలు కానుకల విషయాలు కూడా మాట్లాడు.
నోర్మోయ్, కట్నమా కాకరకాయ? కట్నం పేరెత్తితే చెప్పుచ్చు కొడతా.
ఏ ఎవరా?
ఏమిటి చెప్పా? కట్నం అయితే చచ్చినాయవను. చూడండి మాస్టారు, నాకు ఇద్దరు పిల్లలు, ఒక ఆడ ఒక మగ. ఈ అడుగు తక్కువ వెధవలా కాకుండా ఆడని మగని సమానంగా చూసే అభ్యుదయ భావాలున్న వెధవని నేను. మరో విషయం, నాకున్న ఆస్తిని మూడు భాగాలు చేశాను. అందులో ఒకటి నాకు, ఒకటి మా అమ్మాయికి, మూడోది మా అబ్బాయికి. ఇంకో షరతు, నాకు ముసల్తనం వచ్చిన తర్వాత ఆరు నెలల పాటు మా అమ్మాయి దగ్గర, ఆరు నెలల పాటు మా అబ్బాయి దగ్గర ఉంటాను. ఇవన్నీ మీరు బాగా ఆలోచించుకోండి.
అంతా బాగానే ఉంది, ఆ చివరిదే బాలేదు.
మొదలు పెడితే బాగానే ఉంటుంది.
ఏం బాగుండదు రే బాబాయ్, అర్థం లేని మాటలు మాట్లాడి సమాధానం చెడగొట్టుకోకు. శుభ్రంగా అబ్బాయి కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యి.
నువ్వు నోరుమోయ్. వీళ్ళ దరిద్రపు కాళ్ళు కడగాల్సిన దరిద్రం నాకు పట్టలేదు. నీకంత సరదాగా ఉంటే ఆ కట్నాలు కానుకలేవో వాళ్ళ మహాలు కొట్టి ఆ దరిద్రపు కాళ్ళు నువ్వే కడుక్కో, నాకు అవసరం లేదు. నువ్వు ఇంకేం మాట్లాడద్దు.
అది కాదురా.
తమరు బయలుదేరచ్చు.
ఇంత జరిగాక ఇంకా ఉంటావా? పదవే.
క్షమించండి, ఒక్క నిమిషం ఆగండి. మీరేమనుకోకపోతే తమరు ఒక్కసారి మా ఇంటికి వచ్చి మా పెద్దమ్మాయిని చూడండి. వీడి కూతురు కంటే అందగత్తే, బాగా చదువుకుంది. పైగా దాన్ని చేసుకున్నవాడు సినిమా యాక్టర్ అవుతాడని కోయవాడు జోషి కూడా చెప్పాడు. మీరు అనుకున్నట్టు కాకపోయినా కొద్దో గొప్ప కట్నం కూడా ఇచ్చుకోగలను. రేపు తిథి కూడా చాలా బాగుంది, తప్పకుండా రేపే వచ్చి చూడండి.
సరే, అలాగే వస్తాం.
అమ్మాయికి సంగీతం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. కానీ అమ్మాయి పాట పాడితే భర్త గండం అన్నారు, అందువల్ల సంగీతం మార్పించేశాను. భోజనం కూడా సరిగ్గా చేయదు. పగటి పూట రెండు ముద్దలు, రాత్రిపూట ఒక ముద్ద. తలలో పూలు కూడా పెట్టుకోదు, పెట్టుకుంటే తలనొప్పి వస్తుంటా. చూసారా, ఖర్చే లేదు. <laughs> ఏమిటో ఈ కాలపాడ పనులు.
అది ఆడపిల్లని అలా పెంచాలండి. మరి మిగతా విషయాలు
అన్నయ్య గారు కాస్త ఆలోచించి అడిగితే బాగుంటుందేమో.
మౌని, అక్కడి లోపల తీసుకెళ్ళు. చూడండి బావగారు, మగబిడ్డ అన్న తర్వాత ఎంతైనా అడగచ్చు. రేపు మా వారికి అడగను. పెదవది డబ్బుదే ఉందండి. అసలు మీలాంటి పెద్ద మనుషులకి డబ్బులు కక్కుర్తిపడే మనస్తత్వం అస్సలు ఉండదు. ఏదో లాంఛనప్రాయంగా పదివేలు అనుకుందాం.
మా గేదె ఖరీదే పదివేలండి.
సరిగా చెప్పారు. ఇంకొక ఐదు వేలు
మొన్న మా వంటోడికి ఇచ్చారు.
బావగారు మీరేం కాదనకండి, ఆఖరి మాట పాతిక వేలు. మా అమ్మాయికి మొదటి కాన్పు మగబిడ్డ పుట్టారనుకోండి, తాతగారు బహుమతిగా ఇంకో ఐదు వేలు ఇస్తా. ఓకే, ఒప్పేసుకోండి.
సంతలో పశువులా ఈ బేరాలేమిటి? మౌనిక మౌనిక, నువ్వు ఊరుకోవే. దొరక్క దొరక్క నాకు మొగుడు దొరికాడు. నీ కర్మ.
సర్లేండి, త్వరలో ముహూర్తాలు పెట్టించండి, వస్తాను.
Thank you బావగారు.
పొలమో ఏటైనాది నీకు?
అరే చాలా ఇంతగా ఉందే. శవాన్ని పాతిపెట్టి వారం రోజులైనా శవం ఇంకా కుళ్ళిపోలేదు. బెంగళూరు వంకాయలా నిగనిగలాడిపోతున్నది.
శవం గ్లామర్ గా ఉందా లేదో చూడవలసింది నేను.
చూడండి డాక్టర్ గారు, ఈ శవాన్ని రీపోస్ట్ మార్టం చేసి ఇది మర్డరా లేక న్యాచురల్ డెత్ నిర్ధారించండి.
ఆయ్ ఆయ్ okay, with pressure
ఆగండి బాబు, మా మున్సిపల్ చైర్మన్ గారికి పోస్ట్ మార్టం చూడాలని చాలా కోరిక. ఆయన వచ్చేదాకా మీరు ఆగాల్సిందే.
ఏంటాగేది? ఆయన వచ్చి చూడటానికి ఇదేమైనా మైకేల్ జాక్సన్ ప్రోగ్రామా? మా మేజిస్ట్రేట్ గారు వచ్చే లోపల పోస్ట్ మార్టం స్టార్ట్ అవ్వాలి. డాక్టర్ గారు మీరు కానివ్వండి.
with pressure.
ఆగండి డాక్టర్ బాబు, చెప్పేది మీకు కాదా? మా చైర్మన్ గారంటే మీకు నెక్కనేదా?
ఏంట్రా కాటి కాపరి వెధవా, నువ్వు ఈ శ్మశానానికి ఎమ్మెల్యే అయినట్టు ఫీల్ అవుతున్నావు? మేజిస్ట్రేట్ గారు అంటే భయం లేదా?
ఎవరైతే మాకేంటి,
ఏయ్, మాతో పెట్టుకోకో.
టాపులు వేసిపోద్ది.
Don't talk. పోలీసుల మజాకా. డాక్టర్ గారు మీరు కానివ్వండి.
Shut up. ఇది ప్రశాంతమైన శ్మశానం అనుకున్నారా? మంచి చెడ్డ లేకుండా కొట్టుకు చస్తున్నారు.
Thank you sir. పెద్ద బాడీ లేకపోయినా పెద్ద మనిషిగా కరెక్ట్ చెప్పారు.
శవం సార్, శవం పారిపోతుందే.
కానిస్టేబుల్ వెళ్ళండి, వెళ్ళే శవాన్ని పట్టుకురండి, లేకుంటే మన ఉద్యోగాలు పోతాయి. వెళ్ళండి.
సీత, సీత, ఈ నెల పదవ తేదీ ఉదయం పది గంటలకి ముహూర్తం.
వస్తున్నానండి.
పనులన్నీ స్పీడ్ గా జరగాలి. వీడెక్కడా? రాజా, రాజా, ఏం చేస్తున్నావురా?
ఏంటి నాన్నగారు? చదువుకుంటున్నానండి.
గుడ్, చదవాలిరా, నువ్వు బాగా చదవాలి, స్టేట్ ఫస్ట్ రావాలి. ఇదిగో పాతిక వేలు కట్టిన డబ్బు జాగ్రత్త చెయ్యి.
అంత డబ్బు ఎక్కడదండి?
ఒంటికి ఆమదం రాసుకుని గోచి పెట్టుకుని రాత్రి దొంగతనం చేశా. ఆడది వేసే ప్రతి చచ్చు ప్రశ్నకు సమాధానం చెప్పే చవటదద్దామని అనుకుంటున్నావా?
నానా, నాకు ఉద్యోగం వచ్చింది.
Very good. చూసావటే నా కొడుక మజాక.
కానీ ముప్పై వేలు డిపాజిట్ కడితే గానీ నాకు ఉద్యోగం ఎవరంట.
ఏంటో నసురుతున్నావు? ముప్పై వేల?
నాన్న, వెద ఉద్యోగం పోతే పోయింది, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది. ముందు చెల్లి పెళ్లి ముఖ్యం.
పెళ్లి వాళ్ళు కాకపోతే రేపు అవుతుందిరా, ఉద్యోగం రేపు రాదు. కట్టం డబ్బు పాతిక వేలు ఉంది కదా, తీసుకెళ్ళి డిపాజిట్ కట్టు.
మరి పిల్ల పెళ్ళి
ఆగిపోతుందే.
ఇది అన్యాయం నాన్న.
ఒకరికి న్యాయం జరగాలంటే ఇంకొకరికి అన్యాయం జరగాలి, తప్పదు.
ఇంకో ఐదు వేలు తగ్గుతుంది నాన్న.
ఆడపిల్లల ఒంటి మీద నగలున్నాయి కదా, వాటితో అడ్జస్ట్ అవుదాంలే.
ఈ పెళ్లి ఆగితే అది చస్తుంది.
చస్తే చస్తుంది, నాకు ఖర్చు తగ్గుతుంది.
అక్క పెళ్లి ఆగిపోతే నేను ఊరుకోను.
ఏం తిరుగుబాట?
పొరపాటు జరిగినప్పుడు తిరుగుబాటు తప్పదు. ఒక బిడ్డ కడుపు కాల్చి ఇంకో బిడ్డ కడుపు నింపాలనుకోవడం అన్యాయం. ఒంటెల మీద కొట్టినప్పుడే ఓర్చుకున్నాను, ఈ చెంపదెబ్బ భరించలేనా? పాపం పిచ్చిది, పెళ్లి మీద ఆశలు పెట్టుకుంది. ఈ పెళ్లి ఆగితే దాని గురించి లోకం ఎన్ని రకాలుగా మురుగుతుంది.
అమ్మాయి అన్నది నిజమే కదండి.
ఇది ఆడవాళ్ళ రాజ్యం కాదు, నా రాజ్యం, నా కొడుకుల రాజ్యం. నోరు మూసుకో.
ఏ తప్పు మాట్లాడిందని నోరు మూసుకోవాలి? మీ అధికారం, అహంకారం మా స్వేచ్ఛను ఎంతకాలం ఇలా చంపుతాయి? ఏ మగపిల్లలతో సమానంగా బతికే హక్కు కూతుళ్ళమైన మాకు లేదా?
లేదు.
ఎందుకు లేదు?
ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అడిగే రోజులు వస్తాయనే ఆ రోజుల్లో ఆడపిల్ల పెద్ద మనిషి కాకుండానే పెళ్లి చేసేవారు. ఒకరు చస్తే సగామనం చేయించేవాళ్ళు, చేయకపోతే గుండు గీసి ముసుగేసి మూల కూర్చోబెట్టేవాళ్ళు. అంతెందుకు, మనకు రెండు చేతులు ఉన్నాయి. కుడి చేతుకున్న విలువ ఎడమ చేతుకుందా? లేదు. ఒక శరీరంలో బాగలేక ఏం చేత? జీవితంలోనూ అంతే. కొడుకున్న విలువ కూతుళ్ళకి లేదు. మాకు జవసత్వాలు ఉడిపోతే మా నోట్లో ఇంత జావ పోసేది కొడుకు, రేపు చస్తే కొరువు పెట్టేది కొడుకే, బూడిద ఎత్తిపోసేది కొడుకు, పిండాలు పెట్టేది కొడుకు, ఆఖరి పున్నామ నరక నుంచి తప్పించేది కొడుకే.
అది పిచ్చి నమ్మకం. మీ వీపు మీద ఎన్ని పుట్టుమచ్చలున్నాయో మీరు చూసారా? చూడలేరు. కానీ పున్నామ నరకం చూసినట్టు మాత్రం మాట్లాడతారు. పెట్టిన పిండాన్ని ఆడకాకులు మగకాకులు కలిసే తింటాయి. కాకులకున్న స్వతంత్రం కూడా మాకు లేదా? కాకులు పితృదేవతలైనప్పుడు కన్న కూతుళ్ళు కావాల్సిన వాళ్ళు కారా? మౌనిక, మరైతే నాకు పెళ్లి కాదా? ఏడిస్తే వాళ్లకు మరీ చులకనగా ఉంటుందక్క. కన్నీళ్లు తుడుచుకో, పరిస్థితి అర్థమైందిగా. నా మాట విను, మళ్ళీ కాలేజీలో చేరి చదువుకో.
చదివించడానికి నా దగ్గర లంకె బిందెలు లేవు.
ఉన్నా దాంట్లో ఉన్న బంగారం అంతా మీ కొడుకులకి ఇవ్వండి. ఆ ఖాళీ బిందెలు మాకిస్తే మేము నీళ్లు మోసుకుని బ్రతకడానికైనా పనికొస్తాయి.
మౌనిక,
అక్కడ నేను చదివించుకుంటానులేండి.
Hello Monica, congratulations.
దేనికి?
Congratulations Mounika.
Congrats Monica. Hello Monica, congrats. ఈరోజు కాలేజీలో అందరికీ ఒకేసారి పిచ్చి పట్టినట్టుంది.
హలో మౌనిక, మీరు ఒక్కరే మిగిలిపోయారు, తీసుకోండి.
శుభలేఖ, పెళ్ళెవరికి?
ఊళ్ళో వాళ్ళ పెళ్లికి నేనెందుకు సన్నాయి వాయిస్తాను? నా పెళ్లి కాబట్టి నేనే కార్డులు పంచుతున్నాను.
కంగ్రాచులేషన్స్.
Same to you.
పెళ్ళెక్కడా?
మాధురి దీక్షిత్ కళ్యాణ మండపంలో హమ్ ఆప్కే హై కౌన్ లాగా దిల్వాలే దుల్హనియా లే జాయేంగే లెవెల్లో నా పెళ్లికి మీరు లేచి రావాలి.
తప్పకుండా వస్తాను. అమ్మాయి దేవురు?
మనూరే.
చదువుకుందా?
మన కాలేజీలోనే.
మన కాలేజీలోనా? పేరేంటి?
మన పేరే.
మన పేరేమిటండి?
మన పెళ్లి కదండి.
మన పెళ్ళ?
చూడండి
శ్రీకాంత్, what is this?
Me photo పక్కన నా ఫోటో.
నీకు మేనర్స్ ఉందా? నన్ను ఏడిపించడానికి ఇంతకన్నా వేరే దారి దొరకలేదా?
సారీ, ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కదా, ఏదో సరదాగా ఏడిపిద్దాం అనుకుంటే అంత బాధపడతావేంటి? టేక్ it easy policy తీసుకో.
మీలాంటి వాళ్ళకి ఇది take it easy. April first రోజే కాదు, ప్రతిరోజు ఆడపిల్లల్ని ఫూల్స్ చేస్తూనే ఉంటారు. మా ఇళ్లల్లో అమ్మా నాన్న ఎన్నో కష్టాలు భరించి రూపాయి రూపాయి కూడబెట్టి మమ్మల్ని ఇక్కడికి చదువుకోవడానికి పంపిస్తున్నారు. అంతేకాని నీలాంటి వాళ్ళు బలి తీసుకోవడానికి కాదు. నీ దగ్గర డబ్బులున్నాయి, కార్లున్నాయి, మేడలున్నాయి. ఏ మచ్చపడ్డా నీ డబ్బు దాన్ని తుడిచేస్తుంది. కానీ పేదరికంలో చస్తూ బతికే పెళ్లి కాని ఆడపిల్ల మీద ఏ అపవాదు పడ్డా ఈ జన్మలో పోదు. ఆ అపవాదు పోవడానికి నాకు ఆత్మహత్య కంటే వేరే దారి లేదు.
యూపీలో ఘోర రైలు ప్రమాదం, మూడు వందల మంది దుర్మరణం. పాపం గవర్నమెంట్ వాళ్ళు ఈ ప్రమాదాలను ఎలా నివారిస్తారో ఏమిటో.
నాన్నగారు, ఆ రైలు ప్రమాదాలు రోజు ఉన్నవే గాని ఆ మూడో పేజీలో వివాహ వేదిక ఉంటుంది చూడండి. ఎవరినైనా వరుణ్ణి చూసి నన్ను కట్టపెట్టేస్తే ఒక పని అయిపోతుంది.
ఇంత పెళ్లి పిచ్చబట్టింది ఏమిటో నీకు? రోజు రోజుకు తెగ పెరిగిపోతుంది. పని చూసుకో.
నమస్కారం అండి.
ఆ రా బాబు, రా రా రా.
మీ కరెంటు బిల్లు కట్టేశానండి.
Thank you బాబు.
మీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఏం ఆరోగ్యంలే బాబు, ఆయనకు మోకాళ్ళ నొప్పులు, నడవలేకపోతున్నారు.
మోకాళ్ళ నొప్పులా? మరి చెప్పరే, నా దగ్గర ఒక అద్భుతమైన తైలం ఉంది, ఇది వాడండి.
ఏమయ్యా చంద్రం, ఆకలి కాకుండా ఉంటాను, నీ దగ్గర ఏదైనా మందు ఉందా?
<laughs> లేదండి.
ఏ ఈ దేశం బాగుపడదు.
అన్నట్లు నిన్నొక స్వామీజీని కలిశాను, ఈ విభూతి ఇచ్చారు.
ఎందుకయ్యా?
పెళ్లి కాని ఆడపిల్లలు రాత్రిపూట నోట్లో వేసుకుని ముఖాన్ని రాసుకుంటే త్వరగా పెళ్ళవుతుందట.
హాయ్, రాత్రిపూట ఇది నోట్లో వేసుకుని నుదుటకు పూసుకుంటే త్వరగా పెళ్ళవుతుందా? అంటే పగలు పూసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుందన్నమాట. అయినా ఇంత కొంచెం తినడానికి ఏం సరిపోతుంది? వెళ్ళి తొందరగా రెండు బస్తాలు తీసుకురా. అమ్మయ్యా,
అలాగేనండి.
ఈ దెబ్బతో నా పెళ్లి ఖాయం.
వస్తానండి, నమస్కారం.
మంచిది బాబు.
ఈ కుర్రాడు ఎంత బుద్ధిమంతుడోనండి.
మన పిల్లల కంటేనా?
ఆ లోకంలో అందరికంటే మన పిల్లలే బుద్ధిమంతులు, అందగాళ్ళని మీ ఉద్దేశం.
ఏమిటే గొణుగుతున్నావు?
ఆ కాకి పిల్ల కాకి ముద్దని.
కూర్చోండి.
ఈయన మా నాన్నగారండి. నేను టెంకే గారని పెద్ద కోటీశ్వరుడు.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. My God, మీ ఇంట్లో ఏసీ లేదా?
ఉండేదండి, మావిడికి ఉబ్బసం, అందుకని తీయించేశాను. పైన ఫ్యాన్ ఉంది.
గోచులు పెట్టుకుని తిరిగే దేశంలోకి సూట్ వేసుకొచ్చానే, తప్పు నాది.
Coffee, cool drinks, Horlicks, coca.
No thanks, no thanks, no mention. వారం క్రితం మా అమ్మాయి జయ నేను అమెరికాలో ఉంటేను ఫోన్ చేసింది.
I see.
ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది, మా అమ్మాయి నాకు రోజుకు రెండు సార్లు ఫోన్ చేస్తుంది. ఆ రోజు ఫోన్ చేసి మీ అబ్బాయిని ప్రేమిస్తున్నానని చెప్పింది. అమెరికా ఎప్పుడైనా చూశారా?
అనకాపల్లి కూడా చూడలేదండి.
అనకాపల్లి చూడలేదు, ఆమదాల వలస చూడలేదు, అమెరికా సంబంధం మాత్రం కావాలి. డాటర్, ఇంగ్లాండ్ లో మైకేల్ జాక్సన్ మనవడితో సంబంధం కుదురుస్తాను, స్విట్జర్లాండ్ లో సెటిల్ అయిపోమని చెప్పారు. విన్నావన్నమాట? ఈ పూర్ ఫ్యామిలీతో కావాలంటున్నావు సంబంధం.
నేను నా ప్రేమని కాదనలేను నాన్న.
నువ్వు ఆ మాట మీదే ఉండమ్మా. చూడండి, మనం వాళ్ళ ప్రేమను కాదన్నాం అనుకోండి, ఏ అఘాయిత్యమో చేస్తారు. వాళ్ళు అలా తొందరపడకుండా మనం తొందరపడటం మంచిది. ఏమంటారు? దాన్ని కొంచెం ముక్కు మూసుకోమని చెప్పు.
వాళ్ళ కులం గోత్రం ఏమిటో కనుక్కోండి.
డబ్బున్న వాళ్ళే,
ఆ పిల్ల తల్లి గురించైనా అడగండి పోనీ.
బాగా డబ్బున్న వాళ్ళని చెప్పానా?
సిస్టర్ ఏమిటి అంటుంది?
ఆహా, ఏం లేదు, మా పిల్లవాడికి రష్యా నుంచి రెండు లక్షలు ఇస్తామని వచ్చారు. ఆ విషయమే ఊరికే గొణుగుతోంది.
మీ అమ్మాయి మొత్తం ఎన్నిసార్లు తుమ్మింది?
రెండు సార్లు అండి.
రెండు సార్లు. తుమ్ముకు రెండు లక్షలు, రెండు రెండు నాలుగు లక్షలు. ఓకే,
కాదు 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 కాదు, ఆ లెక్క తప్పు చెప్పాను, ఐదు సార్లు తొమ్మిది.
It's all right. నా వైపు నుంచి ఇంకొక తుమ్మేసుకోండి, మొత్తం ఆరు తుమ్ములు, ఆరు రెండు పన్నెండు లక్షలు. మాదేం పోయిందండి, ఓ గోతం దులిపేస్తాం, ఏరుకోండి.
ఏమండి?
Don't disturb him. పెళ్ళైన దాకా అదే పొజిషన్లో ఉండనివ్వండి. Come on daughter.